ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం, ఇవన్నీ కూడా సామూహికంగా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠంలో జరుగుతాయి. ఈ మహాలక్ష్మి వ్రతం పదహారు రోజుల పాటు సాగుతుంది. ప్రతిరోజు హోమాలు ఇవన్నీ ఉంటాయి. ఈ వివరాలని కూడా పూర్తిగా మీకు ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత మీకు అంద వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు సంవత్సర దీక్ష సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ మొదటి హోమం సెప్టెంబర్ నెలలో రెండవ తారీఖున సోమవతి అమావాస్య నాడు జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను కూడా వీడియో రూపంలో అందజేస్తాను. ఈసారి అఘోర రుద్రుణ్ణి అఘోరాస్త్ర మంత్ర ప్రయోగం జరుగుతుంది. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వాలనుకుంటే పూర్తి వివరాలు దాంట్లో అందజేయడం జరుగుతుంది. వీడియోలో చూడండి. లైవ్ టెలికాస్ట్ కూడా ఉంటుంది, తప్పనిసరిగా చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. చారియట్ ఇంకోటి తీసుకుందాం. హై ప్రిస్టస్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, మొదటి వారం బాగోదు, రెండో వారం మూమెంట్ ఉంటుంది. అడగంది అమ్మనే పెట్టదు అనే సామెత ఉంది. అలాగా నోరు తెరిచి అడగాలి. మనుగడ కోసం పోరాటం, మొహమాటం వదలాలి. అవసరం మనది అనుకున్నప్పుడు మనం సరెండర్ అవ్వాలి. కాలానికి పరిస్థితులకి అనుగుణంగా మన సరెండర్ అయితేనే మనకి మూమెంట్ ఉంటుంది. మానసికంగా మనం ఎంత సిద్ధపడి ఉన్నా, ఎంత ధైర్యంగా ఉన్నా మన మనసులో ఉండే భావం బయటికి చెప్పాలి, చెప్పకపోతే తెలియదు. అందువల్ల మీరు ఇబ్బందులు ఏదైనా ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు మీ ఇబ్బంది చెప్తే కదా ఎవరిని సలహా చెప్పేది, సంప్రదింపులు చేస్తే పలానా చోట వెళ్తే నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేది నేను తప్ప, చూసిన వాళ్ళు వాళ్ళకి తెలుసు కదా నా పరిస్థితి, నేను ప్రత్యేకంగా చెప్పేదే ఉంది అంటే ఎవరు పట్టించుకోరు ఈ రోజుల్లో. ఎవరు పర్సనల్ లైఫ్ ఉన్నా ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళదే. సొంత అన్నదమ్ములు సొంత తండ్రి కొడుకులే ఒకరిని పట్టించుకునే పరిస్థితులు లేవు ఈ రోజుల్లో. అందువల్ల మీ అవసరాన్ని మీరు చెప్పండి, మొహమాట వదలండి, నోరు తెరిచి మాట్లాడండి. ఓపెన్గా మీరు ఎంత ఓపెన్గా ఉంటే మీకు అంత సక్సెస్ మీకు వస్తుంది. లేకపోతే మీరు కొంతమంది ఎలా ఉంటారంటే, ఇంట్లో పెద్దవాళ్ళు, నేను పెద్దవాడిని, నేను అడిగితే బాగోదు. పెద్ద చిన్న వయసు ఈ రోజుల్లో లేదు, వయసు సంబంధం లేదు, స్థాయి సంబంధం లేదు. అవసరం అన్నప్పుడు మనం మెట్టు దిగి అడగాల్సిందే. అది మీరైనా నేనైనా ఎవరైనా కానీ సమాజం పోకడ అలాగుంది. అందువల్ల మనకు అవసరాన్ని బట్టి మనం బిహేవ్ చేస్తూ ఉండాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of cups, present Knight of Swords, future Nine of Cups. మీ పాస్ట్లో బాగుంది, ఫ్యూచర్లో కూడా బాగుంటుంది. మీ పాస్ట్లో ప్రశాంతమైన జీవితం, ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేస్తూ ఉండి, అన్ని పనులు చేసుకుంటూ ఉండి, ఎటువంటి ప్రత్యేక ఇబ్బందులు లేకుండా సుఖంగా కాలం గడిపిన స్థితి. ప్రజెంట్లో మీకు నైట్ ఆఫ్ సోర్స్, పరిస్థితులు అనేక రకాలుగా వేగంగా మారుతూ ఉంటాయి. మనం ఎక్కడ మిస్ అవుతున్నాం, ఎందువల్ల మిస్ అవుతున్నాం అనేది తెలుసుకుంటే మీకు ఏది మిస్ అవ్వకుండా, ఎక్కడా మిస్ అవ్వకుండా మీరు కోరుకుని అన్నీ మీరు పొందగలుగుతారు. పాత స్నేహితుల పరి అందరినీ కదపండి, పాత పరిచయాల్ని కదపండి. మీకు ఓల్డ్ ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా మీకు డిస్కనెక్ట్ అయిపోయిన వాళ్ళు, ఓహో అంటే ఓహో ఉంటున్న వాళ్ళు అందరినీ ఒకసారి మీరు టచ్ చేయండి. టచ్ చేస్తే ఉపయోగం జరుగుతుంది, మేలు జరుగుతుంది. మీకు కంటిన్యూటీ లైఫ్లో కంటిన్యూటీ ఉంటుంది, బ్రేక్ లేకుండా లైఫ్లో కంటిన్యూటీ ఉంటుంది. ఓ మెట్టు దిగాలి అంతే, నేను దిగను అనుకుంటే కాదు. ఫ్యూచర్ కార్డులో నైన్ ఆఫ్ కప్స్ బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతమైన జీవితం గడపడానికి సిద్ధపడి ఉంటారు, ప్రశాంతమైన జీవితం గడుపుతూ ఉంటారు మీరు. అనుకూల వాతావరణమే, ఇబ్బంది ఏమి ఉండదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ కప్స్, సామాజికంగా సిక్స్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీకు అంతర్మథనం సాగుతూ ఉంటుంది. ఫ్యామిలీ, నా భార్య, నా పిల్లలు, మా అమ్మ నాన్న, నాన్నదమ్ములు, ఇలాగ ముఖ్యంగా స్త్రీల కోసం, సంతానం కోసం, భార్య కోసం, అమ్మగారి కోసం అంతర్మథనం సాగుతూ ఉంటుంది. మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, మనం ఎక్కడున్నాము, ఫ్యూచర్ ఏంటి, ప్లానింగ్ ఏంటి, అంతర్మథనం అనేక రకాలుగా సాగుతూ ఉంటుంది. ఏం చేయాలి, ఏం చేస్తున్నాము, ఏం చెయ్య ఇంకేం చెయ్యాలి, ఏం చేసాము, పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చెక్ చేసుకుని స్టెబిలిటీ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. సామాజికంగా మీకు చెప్పాను కదా, అడగంది అమ్మాయినే పెట్టదని. మొదటి వారం మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. మీరు అడగ్గా అడగ్గా రెండో వారంలో కొంత మూమెంట్ వస్తుంది. నిజంగా మీకు అవసరమని తెలిసినప్పుడు కూడా మీతో మాట్లాడితే మీరు అడుగుతారని అవాయిడ్ చేసేస్తుంటారు మిమ్మల్ని. కానీ మీరు ఎవరిని అవాయిడ్ చేయొద్దు. ఫోన్ ఎత్తకపోతే I will call you back అని చెప్పి మెసేజ్ పెట్టారు అనుకోండి, ఒక గంట పోయాక ఫ్రీ అయ్యావా అని మళ్ళీ మెసేజ్ పెట్టారు. మీరు అవసరం మంది కదా. లేదు నేను ఇంకా బిజీ ఉన్నానంటే okay I will call you tomorrow అని మెసేజ్ పెట్టాలి. పొద్దున్నే రిమైండ్ చేయాలి, మాట్లాడేవాళ్ళు వీలవుతుందా, కొంచెం మాట్లాడాలి, రిక్వెస్టింగ్గా పని చేసుకోవాలి. అది ప్రాక్టీస్ చేయాలి సామాజికంగా. సామాజికంగా ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని చిక్కులు మొదటి వారంలో. సడన్గా లాస్ ఆఫ్ జాబ్ లాస్ జరిగే అవకాశం కొంతమందికి ఉంటుంది. ఎంత చేసినా ఎంత కష్టపడినా కానీ ఏదో రకం చికాకు ఉంటుంది. చేసే పని ఫుల్ ఫోకస్ పెట్టి ఆ రోప్ వే చేసేవాళ్ళు ఎలా ఉంటారో అలా రోప్ మీద నడిచేవాళ్ళు ఉంటారు కదా, తాడు మీద నడిచేవాళ్ళు, రోప్ వాక్ చేసేవాళ్ళు, అలా మీరు పని మీద ఫోకస్ ఫుల్ ఫోకస్ పెట్టాలి. ఎంత పెట్టినా ఎంత చేసినా కానీ డిస్టర్బెన్స్ ఎంతో కొంత వస్తూ ఉంటుంది. తట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, అన్ని యాంగిల్స్లో చూసుకోవాలి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
Five of wands. ప్రతి వాడు సలహాలు ఇచ్చేవాడు ఎక్కువైపోతాడు. నువ్వు ఇలా చేయి, అలా చేయి, నీ సీవీ మార్చు, నీ ఎక్స్పీరియన్స్ ఇది పెట్టు, ఫేక్ పెట్టు, లేదా డబ్బులు ఈ బ్యాక్ డోర్ ఎంట్రీ ట్రై చేయి, రకరకాల సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అడిగేవాళ్ళు చెప్పేవాళ్ళు లోకో కదా. అందువల్ల అడిగారంటే ఇంకా వాళ్ళు ఎదురుళ్ళు పురాణం మొదలెడతారు వాళ్ళు. అందువల్ల ఎవరిని అడగద్దు, మీకు మీరు ట్రై చేసుకోండి. మీరేం చెయ్యాలి, ఎవరిని కలవాలి మీరు నిర్ణయించుకుని వాళ్ళే కలవండి. ఎవరిని కలవమంటామని పక్క వాళ్ళని అడగద్దు. ప్రపంచమంతా గ్లోబల్ మార్కెట్, లింక్డ్ ఇన్, మీకు రకరకాల నౌకరీ డాట్ కామ్ రకరకాలు ఉన్నాయి, అన్నిట్లో అప్లై చేసుకోండి తప్ప ఎందులో చేయమంటామని పక్క వాళ్ళని అడిగారంటే వీళ్ళు మీకు సలహా ఇస్తారు, మీకు ఆ పని అవ్వదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్ బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఏదైనా పొరపాట్లు ఏమైనా చేస్తే ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో ఏదైనా నోటీసులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు జిఎస్టీ రిటర్న్స్ కానీ ఇవన్నీ కూడా అన్నీ అప్డేట్ చేసి పెట్టేస్తూ ఉండండి. చేస్తే ఇబ్బంది ఏముండదు, చేయకపోతే ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, కొంచెం హ్యాండ్ లోన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కండిషనల్గా సపోర్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది చిట్లు వేస్తూ ఉంటారు. ఈ నెల చిట్టు నా వేరే వాళ్ళకి వస్తే మీరు తీసుకుని తర్వాత నెల మీకు వచ్చిన వాళ్ళకి ఇవ్వడం చిట్టు, ఇలాంటి అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. అలా ఇచ్చిన నా బెనిఫిట్ ఏమిటని అడుగుతారు. ఓ పదివేల ఇరవై వేలు పార్టీ ఇవ్వాలి, అలా కొంత కండిషనల్ సపోర్ట్ ఉంటుంది. అప్పు చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగానే సాగుతుంది. మీరు ఈ టైంలో మీరు ఈ weight loss programs, physical fitness programs ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు ఈ పదిహేను రోజులు. అలా పెట్టుకుంటే కొంత అనారోగ్యం వచ్చే అవకాశం, స్పాండిలైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ పెట్టుకుని నార్మల్ నడిచేది నడవనండి అంతే. అంటే sugar levels up and downs ఉంటే కొత్త మెడిసిన్ ట్రై చేయడం, ఈవెన్ డాక్టర్ గారి గైడెన్స్ ఉండడం తప్ప సొంతంగా ఏది చేయొద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ కప్స్, ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు. అందరూ కలిసి బంధుమిత్రులు రాకపోకలు కలిసి ఉండము, రిలాక్స్గా ఉండదు లైఫ్. గెట్ టుగెదర్లు, పార్టీలు ఉంటాయి. ఈ గణేష్ నవరాత్రి వాటిలో పార్టిసిపేట్ చేయడం, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, ఇలాంటివి అనేక రకాల మార్పులు ఉంటాయి, బాగుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Two of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of wands. మగవారి బాగుంటుంది, స్థిరమైన వృద్ధి ఉంటుంది జీవితంలో, ఆటుపోట్లు తట్టుకుని నిలబడతారు. రాబోయే భవిష్యత్తులో సమస్యలు ఊహించుకుని వాటికి ఏం చేయాలి, ఎలా చేయాలి అవన్నీ ప్లానింగ్ చేసుకుని తట్టుకుని నిలబడతారు. ఆడవారు కూడా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, మర్యాదపూర్వకంగా ఉంటుంది, పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు, పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు.
సంతానపరంగా చిన్న చిన్న చిక్కులు ఉంటాయి. సంతానంలో మీ వాళ్ళ వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి పెద్దగా మీరు ఫలించవు. వాళ్ళని వాళ్ళని చేసుకొనియండి. మీరు ఎలాంటి సజెషన్ ఇవ్వకుండా ఒకటి రెండు సార్లు ఆలోచన చేసుకుని అయినా నాకు అంత ఆలోచన టైం లేదని చెప్పి తప్పించుకోండి తప్ప మీరేమి ఇన్వాల్వ్ ప్రతి బాధ్యత మొత్తం మీరు తీసుకోవద్దు. విద్యార్థి పిల్లలు బాగుంటుంది, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, గౌరవప్రదంగా ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ హైయర్ ఎడ్యుకేషన్, బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. Dhanishta వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of cups. ఇందులో చెప్పే నెగిటివ్ పాయింట్ ఏంటి ధనిష్ట వాళ్ళకి ఉన్నాయి. దరిద్రం మీ నెత్తి మీద తాండవం ఆడుతూ ఉంటుంది. మీకు శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. నోరు విప్పి మాట్లాడలేరు, మనసు విప్పి చెప్పలేరు, మనసు విప్పి మాట్లాడుకో ఆలోచించలేరు, బుర్ర పనిచేయదు, చికాకు చికాకుగా ఉంటుంది. ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. ఏమీ చేయలేక మౌనంగా స్తబ్దంగా పక్కా జరిగిపోతూ ఉంటారు. ఈ సమయంలో మీకు ఇదే శ్రీరామరక్ష. మొదటి వారంతా మౌనంగా ఉండండి, ఎవరితో ఏం మాట్లాడితే రెండు వారాలు నెమ్మదిగా అన్ని సెట్ అవుతాయి. ఉత్తరాషాఢ నక్షత్రంలో బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, సమాజం మీ మాట వింటుంది, మీకు గౌరవం వస్తుంది, అన్ని పనులు కూడా అవుతాయి, మీకు అన్ని రకాలు కూడా అన్ని రంగాల్లో చాలా కలిసి వస్తుంది. శ్రవణ నక్షత్రం వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మీ వాక్చాతుర్యం, మీకుండే తెలివితేటలతో మీరు ముందుకెళ్తారు, కార్యసిద్ధి ఉంటుంది. పది మాటలు అనేవాళ్ళు, వెనక్కి లాగేవాళ్ళు, వెనుపోటు పొడిచేవాళ్ళు అనేక మంది ఉంటారు. ఎవరున్నా కానీ మీరు మీ మాయ మాటల మంత్రజాలంతో మీరు మ్యాజిక్ చేస్తారు. మీ మాటల్ని మ్యాజిక్ చేసి మీరు జీవితాన్ని సఫలం చేసే ప్రయత్నం చేస్తారు, సక్సెస్ వస్తుంది. ఇబ్బందులు ఏమైనా ఉన్నాక తాత్కాలికం, మళ్ళీ మీకు బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Five of cups. గొంగళి దానం ఇవ్వండి, గొంగళి రగ్గు, నల్ల రగ్గు దానం ఇవ్వండి. శనికి అభిషేకం చేసుకోండి, శని జపం చేయించుకోండి, శనికి హోమం చేయించుకోండి. శ్రవణం వల్ల ఏం చేయాలి? Four of swords. ఇంకో కార్డు తీసుకుందాం, డెవిల్. ఇంకో కార్డు తీసుకుందాం డెవిల్కి. Knight of cups. మీరు రెండు హోమాలు చేయించుకోండి, సూర్యదుర్గ హోమం, శరభేశ్వర హోమం రెండు చేయించుకోండి. ఇల్లంతా దిష్టి తీసుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? Ten of swords. మీరు ప్రత్యేక పరిహారం ఏం చేయలేరు. ఇంకో కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ఏ పరిహారం చేయలేరు. మీరు శివాలయాన్ని ప్రదక్షిణ చేసుకోండి. ప్రత్యేక పరిహారం అంటే అది మీకు లేదు. మౌనంగా ఉండండి, సహనంతో ఉండండి, అంతే. ఈ హోమాన్ని కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.